జనసేన వీర మహిళ క్రిస్టియన్ మైనారిటీ సభ్యురాలు యాళ్ళ సుజాత ఆధ్వర్యంలో దేశభక్తుల క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. పిఠాపురం వైఎస్ఆర్ గార్డెన్లో నూతనంగా నిర్మించిన షెడ్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. క్రైస్తవ ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పేదవారికి చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ల కోసం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. దేశంలో మనం క్షేమంగా ఉంటున్నామంటే అది సరిహద్దుల్లో కాపలా కాస్తున్న జవాన్ల వల్లే అని వారి సేవలను కొనియాడారు.
తండ్రి యొక్క తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క యేసు నామములో ఆమేన్.
ఆశీర్వదించండి, ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి. చీకటి శక్తులు అంధకార శక్తులు లయపరచండి.
ఆశీనుల కొరకు ఉండగా తండ్రి, ఈ దీవెన ఇంకా మంచిగా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి తండ్రి దేవా. అలాగే తండ్రి, మరి అందరికీ ప్రేమించండి, అందరికీ మరి చీరలు పంచిపెట్టాలని ఆశపడుతుంది తండ్రి. తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా తండ్రి అది గొప్ప ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయండి తండ్రి దేవా.
భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై. ఆ దేవుని హాయ్ అండి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు లక్షవారం. మన దేశం కొరకు పాటుపడి మరి కుటుంబం అంతా కూడా ఎంతగానో శోక సముద్రంలో ఉన్నారండి. అమరవీరుల కొరకు ఈ క్రిస్టియన్ మైనారిటీ తరఫున పాస్టమ్మ గారుగా మా సంఘం అంతా కూడా దేశం కొరకు ఆ మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కొరకు జనసేన తరఫున వీర మహిళగా ఈ ర్యాలీ చేస్తున్నామండి. జనసేన పార్టీ వీర మహిళగా మేము ఈ ర్యాలీ చేయగలుగుతున్నాం. ఆయన అంటే మాకు ఎప్పుడు ఇష్టమే, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం. ఆయన కోసం ఎంతో కష్టపడి చేసాం. అలాగే వీర మహిళలుగా పాస్టమ్మ గారి టీము క్రిస్టియన్ మైనారిటీ తరఫున మా సంఘం అంతా కూడా మరి బోర్డర్లో చాలా బాధాకరం అండి. వాళ్ళ జీవితాన్ని నిజమైన నాయకులు అంటే మన దేశాన్ని సంరక్షించి వారి ప్రాణాలు త్యాగం చేశారు. మనం చాలా బాధాకరం. మనలందరినీ కాపాడడానికి వాళ్ళు మరి హతసాక్షులు అయ్యారు. యేసు ప్రభు వారు ఎలాగైతే శిలువ మరణం పొంది క్రైస్తత్వానికి ఒక సాదృశ్యంగా దేవుళ్ళ ఉన్నారో ఆ అమరవీరులు మనకు దేవుళ్ళు. మన క్షేమం ఉన్నామంటే వాళ్ళ ప్రాణ త్యాగం చేశారు. మహాత్మా గాంధీ గారు మన ఈ యొక్క వీళ్ళు వాళ్ళ స్వతంత్ర దినోత్సవం కొరకు వాళ్ళు మరి హతసాక్షులు అయ్యారు. అలాగని ఈ అమరవీరులు సహోదరులు ఆ కుటుంబం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని కొంతసేపు మేము మౌనంగా ఈ ర్యాలీ చేస్తున్నాం. అందరు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం కూడా ఆ గాయం మాన్పి ఆ గాయాన్ని కట్టి మా దేశం కొరకు ప్రాణాలు అర్పించారు కాబట్టి ఆ తల్లులను, భార్యను, పిల్లలను మీ సంరక్షించి దినదినము వారిని మీరే పోషించి నడిపించమని, ముందుకు తీసుకుని వెళ్ళి ధైర్యపరచమని ఏసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.